హలో అండి, welcome back to our channel. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇంట్లోనే హోమ్ మేడ్ badam milk ready చేసుకుందాం. దీనికోసం ఒక ఇరవై బాదం పప్పులు నానబెట్టి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మూడు రెండు టేబుల్ స్పూన్ల హాఫ్ లీటర్ పాలకి రెండు టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ని మంచి వాటర్లో మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. పాలల్లో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలను ఒకసారి కాచేయండి. ఒక పొంగు రానిచ్చి మంచిగా తురక కట్టకుండా తిప్పండి. అలా తిప్పి అది మరుగుతూ ఉన్నప్పుడే ఈ బాదం పప్పుల్ని తోలు తీసి పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లో వేసి వాటిని పాలతో కానీ వాటర్తో కానీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరక బరకగా చేసుకోండి. ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పేస్ట్ అయిపోతే మనకి బాదం పాలు తాగినట్టు తెలియదు. మధ్య మధ్యలో తగిలితే చాలా బాగుంటుంది రుచి. ఇప్పుడు ఇలా మరిగిన పాలలో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బాదం మిక్సీని దీంట్లో వేసేసేయండి. ఇది వేసిన తర్వాత వదిలేయకుండా కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగంటేస్తుంది, టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి తిప్పుతూనే ఉండండి. ఒక పది నిమిషాలు అలా కలిపారనుకోండి చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు బయట అన్నీ కల్తీనే కదండి. ఒక చెరుకు రసం మనం కళ్ళ ముందు తీసి అది తాగితే తప్ప మిగతా అన్నీ కల్తీనే. బయట ఏది కొనాలన్నా భయం వేస్తుంది. కాబట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాలు మనం కష్టపడ్డామనుకోండి, మన పిల్లలకి హ్యాపీగా హెల్తీగా అయిన డ్రింక్స్ మనం ఇవ్వచ్చు. అలాగే మనకు కూడా మంచిదే కదా. బయట ఏవైనా కల్తీ అయిపోయినాయి కాబట్టి ఇంట్లోనే రెడీ చేసుకుంటే బెటరు. ఇప్పుడు ఇలా చిక్కబడిపోయిన దాంట్లో మనం ముందుగా కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసేసేయండి. ఇది కూడా వేసి మంచిగా కలిపేసేయండి. ఇది చా కొంచెం చిక్కబడాలండి. కొంచెం చిక్కబడే వరకు మాత్రం కలుపుతూనే ఉండండి. ఎక్కడా మాత్రం తిప్పడం ఆపకండి. తిప్పడం ఆపేశారంటే అడుగున మాడబట్టేస్తుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూనే ఉండండి. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలకి నేను ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నా, ఆ షుగర్ కూడా వేసేసాను ఇందులో. స్వీట్ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. కస్టర్డ్ పౌడర్ కూడా స్వీటే ఉంటుంది కదా. నేను హాఫ్ లీటర్ పాలకు హాఫ్ కప్పు షుగర్ వేసి మంచిగా కలిపేశాను అనమాట. అది బాగా దగ్గరకు వచ్చే వరకు కలుపు కలుపుకోండి. తిక్కుగా ఇష్టమైన వాళ్ళు మాత్రం ఇంకాసేపు ఉంచుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెడతామండి. ఇది రెడీ అయిపోయిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది కాబట్టి బాగా తిక్కగా కాకుండా బాగా పలచగా కాకుండా మీడియంగా ఇలా గరిటెతో పైకంటే ఒక తిక్కగా వచ్చేటట్టు చూసుకోండి. అలా మంచిగా దగ్గరకు వచ్చేసిన తర్వాత మీకు ఇష్టమైతే దీంట్లో యాలకుల పొడి వేసుకోవచ్చు, లేదనుకో నేను వెనిలా ఎసెన్స్ ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వరకు వేస్తున్నాను. మంచి స్మెల్ ఉంటుందని వేస్తున్నాను. మీరు దీ ఇదే ప్లేస్లో యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. కుంకుమ పువ్వు ఉన్న వాళ్ళు కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. ఆప్షనల్ అండి, మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది. ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో చల్లగా అయ్యే వరకు ఉంచామనుకోండి, చూడండి ఎంత తిక్కగా వచ్చేసిందో. మనం ముందే తిక్కగా చేస్తే ఇక్కడ గడ్డ కట్టేస్తుంది. కాబట్టి మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనం కావలసిన గ్లాస్ తీసేసుకొని చక్కగా దాంట్లో సర్వ్ చేసేసుకోండి. ఈ ఎండలకి బయటకు వెళ్ళి రాగానే ఏదైనా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది కదా. బయటకు వెళ్ళడమే కాదండి, ఇంట్లో ఉన్నా సరే గంట గంటకి ఏదో ఒకటి చల్లగా తాగాలి, తినాలి అనిపిస్తూ ఉంటుంది. పిల్లలకు కూడా మంచిగా కూల్ డ్రింక్స్ వాటి బదులు ఇలా చేసి పెట్టుకొని చక్కగా వాళ్ళు అడిగినప్పుడల్లా ఇచ్చారనుకోండి, హెల్తీగా ఉంటుంది, మనకు కూడా చాలా బాగుంటుంది. బయట తిరిగేసి తిరిగేసి వచ్చిన వాళ్ళకి ఇలా చక్కగా చేసి పెట్టారనుకోండి, అబ్బా గాల్లో తేలినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా మంచి ఇంప్రెషన్ వస్తుంది. మనకి సడన్గా గెస్ట్లు వచ్చినా అప్పటికప్పుడు చేయాలనుకున్నా చేయలేం కదా. ఇలా అయితే మనం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. బాదం మిల్క్ హోమ్ మేడ్. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్.